పాపకి ఎలా జరిగింది చెప్పండి సార్, చెప్పండి.
ఉండమ్మా, చెప్పేది ఊరికే నువ్వు ఇప్పుడు ఆడు ఏ పార్టీ అని ఇటువంటి విషయాలు ఎవరు చూడరు.
ఏ పార్టీ మేము ఎందుకు చూస్తాం? ధైర్యంగా చెప్పాడు అంటేనే ధైర్యంగా చెప్తున్నాడు.
ఒక విషయం చెప్పనా? చెప్పే కదా, రెండు వేల తొమ్మిది నుంచి పదకొండు వరకు ఎస్సీ ఎస్టీ సెల్ కాంగ్రెస్ లో పనిచేసాడు. ఏ పార్టీ తెలుసా మీకు?
టీడీపీనేనండి, టీడీపీ ప్రభుత్వం టీడీపీలోనే
ఏ టీడీపీలో ఉన్నాడు వాడు?
కాంగ్రెస్ లేదు సార్, ఆయన టీడీపీ
ఉన్నాడు, కాంగ్రెస్ ఎప్పుడు లేడు సార్.
కాకినాడ జిల్లా తునిలో మైనర్పై స్థానిక టీడీపీ నేత నారాయణరావు అసభ్యంగా ప్రవర్తించడం ఉద్రిక్తతలకు దారితీస్తోంది. నిందితుడు నారాయణరావుపై దాడి చేసి పోలీసులకు అప్పగించిన కుటుంబ సభ్యులు ఉదయం పాప చదువుకుంటున్న స్కూల్ దగ్గరకు వచ్చి ఆందోళన చేశారు. తల్లిదండ్రులు వస్తేనే అరగంట, గంటకు మించి మాట్లాడనివ్వని గురుకుల పాఠశాల యాజమాన్యం అపరిచితుడైన ఓ బయట వ్యక్తి వస్తే ఎలా అమ్మాయిని పంపారంటూ నిలదీశారు. దారుణానికి పాల్పడిన వ్యక్తికి సహకరించిన వాళ్లను బయటకు తీసుకురావాలంటూ ఆందోళన చేపట్టారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కుటుంబ సభ్యులను వారించే ప్రయత్నం చేసినా స్కూల్ ప్రతినిధులతో గొడవకు దిగారు. గురుకుల పాఠశాల బయట రోడ్డుపై బైఠాయించి నిందితుడికి సహకరించిన వాళ్లను కూడా అరెస్ట్ చేయాలంటూ ఆందోళన చేశారు.
టీడీపీ పార్టీ నాయకులు ఎవడు చెప్పుకుంటూ చెప్పుకొని చెప్పేసి అన్నాడండి.
ఎవడన్నాడు? ఎవడన్నాడు?
అతనే అన్నాడు, అతనే అన్నాడండి, అతనే అన్నాడండి.
అన్నాడండి ఆయన వీడియోలో అన్నాడు, వీడియోలో అన్నాడు. ఆ వాటర్ సార్ ఆవిడ
ఆడికి ఆడికి మేము అంటున్నాను.
ఇప్పుడు
అలా కాదు సార్, ఉండండి, మేము ఏమైనా చేయగలుగుతామా మిమ్మల్ని చెప్పండి.
చెప్పేది ఉండమ్మా, చెప్పేది ఊరికే నువ్వు ఇప్పుడు ఆడు ఏ పార్టీ అని ఇటువంటి విషయాలు ఎవరు చూడరు.
పాపకి ఎలా జరిగింది చెప్పండి సార్, చెప్పండి. ఏ పార్టీ మేము ఎందుకు చూస్తాం? ధైర్యంగా చెప్పాడు అంటేనే ధైర్యంగా చెప్తున్నాడు.
ఒక విషయం చెప్పనా? చెప్పే కదా, రెండు వేల తొమ్మిది నుంచి పదకొండు వరకు ఎస్సీ ఎస్టీ సెల్ కాంగ్రెస్ లో పనిచేసాడు. ఏ పార్టీ తెలుసా మీకు?
టీడీపీనేనండి, టీడీపీ ప్రభుత్వం టీడీపీలోనే
ఏ టీడీపీలో ఉన్నాడు వాడు?
కాంగ్రెస్ లేదు సార్, ఆయన టీడీపీ నేను
ఉన్నాడు, కాంగ్రెస్ ఎప్పుడు లేడు సార్.
టీడీపీ కాదు, అయినా పార్టీ
టీడీపీ ప్రభుత్వం అండి,
నాకు తెలీదా
పార్టీలతో పని
టీడీపీ ప్రభుత్వం అండి. అతను కాంగ్రెస్ ఎప్పుడు చేయలేదు సార్, కాంగ్రెస్ ఎప్పుడు చేయలేదు, టీడీపీ ప్రభుత్వం
కాంగ్రెస్ చేయలేదు,
చెప్పేది అమ్మా, ఇది ఇక్కడ ఇన్స్టిట్యూట్, ఇక్కడ ఏంటి మీరు
అండి, టీడీపీ ప్రభుత్వం అండి. నేను బయటకు బయటకు వెళ్తామండి మేము.
బయట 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 మాట్లాడుకున్నాం కదా సార్, చెప్పారు గౌరవం కదా, బయట కూర్చున్నాం పదండి.
మీ న్యాయం ఎంత న్యాయం అన్నది నేను ప్రత్యక్ష సాక్షిని. నేను నేను సాక్షి
సార్ ఎందుకు సార్ ఇక్కడ
కాదు, మమ్మల్ని పంపించడం కాదండి.
నలభై అంత
కాదు, మీరు మా మీద కవలేజ్ చేయడం కాదండి.
ఆడపిల్లకి న్యాయం చేయండి.